నమస్తే, welcome to People T V News. Mahatma Gandhi కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం గాంధీ మార్గంలో సర్పంచుల వినూత్న నిరసన. అసెంబ్లీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహానికి బయట నుంచి వినతి పత్రం ఇచ్చిన సర్పంచులు సర్పంచ్లు పెండింగ్ బిల్లులు చెల్లించాలని అసెంబ్లీ ముందు తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ జేఏసీ ఆందోళన. సర్వి యాదయ్య గౌడ్ సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షుడు తమ పెండింగ్ బిల్లులను చెల్లించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలను జరగకుండా అడ్డుకుంటాం, ఎమ్మెల్యేలను ఎంపీలను గ్రామాల్లో తిరగనివ్వం. గ్రామాలలో పలు అభివృద్ధి పనులు చేస్తున్న సర్పంచ్లు పెండింగ్ బిల్లులు ఇవ్వక, వడ్డీలు తెచ్చిన అప్పులు చెల్లించక వేధింపులకు గురవుతున్నాము. సర్పంచ్ల కుటుంబాలు చిన్న భిన్నమయ్యే పరిస్థితులు ఉంది. కొంతమంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు, మరికొంతమంది గుండెపోటులు వచ్చాయి. సర్పంచ్లు పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి సర్పంచ్లకు సర్పంచ్లకు
వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, విడుదల చేయాలి సర్పంచుల పెండింగ్ బిల్లులను, నశించాలి సర్పంచుల పైన ప్రభుత్వం మొండి వైఖరి.
విడుదల చేయాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు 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 గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యంలో సర్పంచ్లకు
అన్నా అంబ్రెల్లా పట్టు ఇటు. వాయిస్ వాయిస్
విడుదల చేయాలి.
టేబుల్ కింద లోగో లోగో పెట్టు.
వెంటనే ఫోటో తీసుకుంటాడు ఖాళీ చేసి
ఓకేనా? వెనుక పోదామా?
సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే.
వెనక్కి పోతే బండోడు వచ్చి తగిలిచ్చిండు అనుకో. నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు.
ఓకేనా?
డన్. ఇక్కడ వేసుకోవచ్చు ఎవరైనా.
పబ్లిక్ గార్డెన్
ఇక్కడ వేసుకోవచ్చు, ఏం కదా, వేసుకోవచ్చు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను. ఇదేమి పాలన, ఇదేమి పాలన?
సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు న్యాయం, సర్పంచ్లకు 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 పార్టీల నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ఇదేమి సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, అభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి.